Lake view, river view పేరిట హైదరాబాద్ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్, విల్లాలు, ఇండ్లు నిర్మించారు. అన్నీ పరిశీలించిన తర్వాతే హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ అధికారులు వీటికి అనుమతులు జారీ చేశారు. నీటిపారుదల శాఖ అధికారులు ఎన్ఓసీ కూడా ఇచ్చారు. వీటి నిర్మాణానికి సంస్థలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నాయి. వినియోగదారులు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుని ఫ్లాట్స్ బుక్ చేస్తున్నారు. ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఇవి ఉన్నాయి అంటూ హైడ్రా ఈ నిర్మాణాలు కూల్చివేస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రాపర్టీయే లేనప్పుడు సంస్థలు, వ్యక్తుల నుంచి రుణాలు రికవరీ ఎల్ఐసి హౌసింగ్ వంటి ఫైనాన్షియల్ సంస్థలకు, జాతీయ బ్యాంకులకు సాధ్యమా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హైడ్రా కూల్చివేతల నేపథ్యంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఫ్లాట్లు, విల్లాలు కొనుగోలు చేసిన వారిలో ఆందోళన కనిపిస్తోంది. సొంతంగా కూడగట్టుకున్న డబ్బుతో పాటు బ్యాంకు నుంచి తీసుకున్న రుణమూ పోయిందని చాలా మంది వాపోతున్నారు. రుణాలు కట్టకుంటే సిబిల్ స్కోర్ సైతం పడిపోతుందేమో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అన్ని అనుమతులు ఉన్నాయంటే కోట్లు పెట్టి ఫ్లాట్స్ బుక్ చేసుకున్నామని, ఇప్పుడు తమ పరిస్థితి ఏం కావాలని ఆవేదన వ్యక్తం చేసుకున్నారు. ఇప్పటికే హైడ్రా అనేక ప్రాంతాల్లో అపార్ట్మెంట్స్, విల్లాలు కూల్చివేసింది. వాటికి అడ్వాన్సులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు తమ డబ్బులు పోతాయా వస్తాయా అంటూ ఆరా తీస్తున్నారు. హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ అధికారులను సంప్రదిస్తున్నారు. ఇంకొందరేమో సైట్ దగ్గరికి వెళ్లి డెవలపర్స్ ఆఫీసులకు వెళ్లి ప్రశ్నిస్తున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మిస్తున్నారని తమకెలా తెలుస్తుందని బ్యాంకులు ప్రశ్నిస్తున్నాయి. హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ, రెరా వంటి సంస్థల అనుమతులు చూసిన తర్వాతే బ్యాంకులు రుణాలిస్తాయి. బ్యాంకుల మధ్య నిబంధనల్లో కాస్త తేడాలుండొచ్చు. ఏ బ్యాంక్ అయినా అనుమతులు ఉన్నాయా లేవా అన్నదే ప్రధానంగా చూస్తుంది. ఉదాహరణకు మల్లంపేట విల్లాలకు ఎల్ఐసి హౌసింగ్ లోన్స్ అప్రూవ్ చేసింది. కొన్ని బ్యాంకులేమో రిజెక్ట్ చేశాయి. ఒక్కో బ్యాంకుకు ఒక్కో వెసులుబాటు ఉంటుంది. అయితే అధికారులు జారీ చేసిన అనుమతులు చెల్లవని హైడ్రా చెబితే బాధ్యత ఎవరిదని బ్యాంకులు ప్రశ్నిస్తున్నాయి. లోన్లు తీసుకున్న ఏ క్లయింట్ కూడా తమ ఇంటిని కూల్చేస్తే ఈఎంఐ కట్టే పరిస్థితి ఉండదు. బ్యాంకులు కూడా ఆక్షన్ పెట్టి సొమ్మును రికవరీ చేసే అవకాశమూ ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నతాధికారుల సూచన మేరకు తాము పనిచేయాల్సి ఉంటుందని, కోర్టుకు వెళ్లడం అనివార్యమని సదరు ఉద్యోగులు చెప్తున్నారు. చూడాలి మరి దీనికి ఎటువంటి పరిష్కార మార్గాన్ని ప్రభుత్వం చేస్తుంది అనేది.